శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. శ్లోకం. ఓజస్తేజోద్యుతిధరః ప్రకాశాత్మా ప్రతాపనః వృద్ధస్పష్టాక్షరో మంత్ర చంద్రాంశుర్భాస్కరద్యుతి. తాత్పర్యము: ప్రాణబలమును శౌర్యాది గుణములను జ్ఞానలక్షణమగు దీప్తిని ధరించువాడు, సూర్యుడు మొదలగు విభూతులచే ప్రకాశించువాడు, విశ్వమును తపింపచేయువాడు, ధర్మ జ్ఞాన వైరాగ్యముల సమృద్ధి కలవాడు, సృష్టము ఉదాత్త లక్షణమునకు ఓంకారము గలవాడు, సకల మంత్రస్వరూపుడు, చంద్రుని వలె చల్లని కిరణములు కలవాడు, సూర్యుని వంటి కాంతి కలవాడు అని అర్థము. శ్లోకం. అమృతాంశోద్భవో భానుః శశిబిందుసురేశ్వర ఔషధం జగత సేతు సత్యధర్మ పరాక్రమః. తాత్పర్యము: చంద్రుని పుట్టుకకు కారణమైనవాడు, సూర్యుని వలె విశ్వమును ప్రకాశింపచేయువాడు, చంద్రుడు వాషధులను వలె విశ్వమును పోషించువాడు, దేవతలను శాసించువాడు, సంసారమునకు ఔషధము వంటివాడు, దేవదానవులు పరస్పర విరోధముతో విశ్వమును నశింపచేయకుండా సేతువు వలె కాపాడువాడు, సత్యమైన ధర్మమైన పరాక్రమము గలవాడు అని అర్థము. శ్లోకము. భూతభవ్య భవన్నాథ పవనః పావనో నలః కామః కామకృత్కాంతః కామః కామప్రదః ప్రభుః. తాత్పర్యము: భూత భవిష్యత్ వర్తమానములందు గల ప్రాణులను రక్షించువాడు, ప్రాణులను పవిత్రం చేయువాడు, వాయు గంగాది విభూతుల ప్రాణులను పావనులను చేయువాడు, తనకు చాలినది లేనివాడు, ముముక్షువుల కోరికలను ప్రసాదించువాడు, భక్తుల భోగ మోక్ష కామనలను తీర్చువాడు, మిక్కిలి సుందరమైనవాడు, ప్రాణులందరి చేతను కామింపబడివాడు, సకల కోరికలను తీర్చువాడు, అందరూ అతిశయించి ఉండువాడు అని అర్థము. శ్లోకము. యుగాదికృత్ యుగావర్తో నైకమాయో మహాసనః అదృశ్యో వ్యక్తరూపశ్చ సహస్రజితనంతజిత్. తాత్పర్యము: ఒక యుగము ప్రారంభమైన తరువాత మరి ఒక యుగము ప్రారంభించువాడు, యుగములను కృతాది క్రమమున వరుస వచ్చినట్లు చేయువాడు, బహు ప్రకారములగు వైచిత్ర్యములు కలవాడు, ప్రళయకాలమున సర్వమును భక్షించువాడు, ఇంద్రియములకును బుద్ధికిని గోచరము కానివాడు, శాస్త్రదృష్టికిని మార్కండేయాదుల యోగదృష్టికిని గోచరించువాడు, దైత్య సహస్రములను జయించువాడు, అనంత శక్తితో యుద్ధములు జయించువాడు అని అర్థము. శ్లోకము. ఇష్టో విశిష్ట శిష్టేష్ట శిఖండీ నహుషో వృష క్రోధః క్రోధకృత్కర్త విశ్వబాహుర్మహీధర.
అందరికీ ఇష్టమైనవాడు, అంతర్యామిగా ఉండువాడు, శిష్టులయందు ప్రీతి వహించువాడు, నెమలిపించము లేక అపూర్వమగు తేజస్సును శిరమున దాల్చువాడు, ప్రాణులను మాయచే బంధించువాడు, కామములను వర్షించువాడు, సజ్జనుల హృదయములయందుగల క్రోధాదులను హరించువాడు, దుర్జనులపై క్రోధము కలవాడు, దైత్యులను ఖండించువాడు, విశ్వావలంబనములకు బాహువులు గలవాడు, మహీం భూమిని పూజను ధరించువాడు అని అర్థము. శ్లోకం. అచ్యుతః ప్రదితః ప్రాణః ప్రాణదో వాసవానుజః అపాం నిధిరధిష్టానం అప్రమత్తః ప్రతిష్ఠితః. తాత్పర్యము: జన్మ మొదలు మరణాంతమైన షడ్భావ వికారములు లేనివాడు, సర్వలోకములయందును ప్రసిద్ధుడు, ప్రాణమునకు బలమును ఇచ్చువాడు, వామనావతారమున ఇంద్రునకు తమ్ముడుగా ఉన్నవాడు, జలనిధి స్వరూపుడు, సమస్త కర్మల ఫలితములను ఇచ్చుట్లో జాగరూకుడు, తన యందు తానే ప్రతిష్ఠితుడై ఉన్నవాడు అని అర్థము. రామజయం శ్రీరామజయం.